సన్నబియ్యం పంపిణీ చరిత్రలో నిలిచిపోయే పథకం: మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి. సన్నబియ్యం పథకం నిరుపేదల ఆత్మగౌరవ పథకమని, చరిత్రలో నిలిచిపోయే పథకమని రాష్ట్ర రోడ్లు, భవనాలు, సినిమాటోగ్రఫీ శాఖల మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి అన్నారు. సీఎం రేవంత్ రెడ్డి ఉగాది రోజున ప్రతిష్టాత్మకంగా ప్రారంభించిన సన్నబియ్యం పథకం పంపిణీలో భాగంగా ఆయన నల్గొండ జిల్లా కనగల్ మండలం జి ఎడవెల్లి గ్రామంలో సన్నబియ్యం పంపిణీ కార్యక్రమాన్ని ప్రారంభించారు. అంతేకాక గ్రామంలో 4 కోట్ల 63 లక్షల రూపాయల వ్యయంతో చేపట్టిన వివిధ అభివృద్ధి పనులకు శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సమావేశంలో మంత్రి మాట్లాడుతూ, పేదలు సైతం పెద్దల మాదిరిగానే సన్నబియ్యం తినాలన్న ఉద్దేశంతో రాష్ట్ర ప్రభుత్వం సన్నబియ్యం పథకాన్ని తీసుకువచ్చిందని, 3 కోట్ల 10 లక్షల మందికి సన్నబియ్యాన్ని ఇస్తున్నామని తెలిపారు. కనగల్ మండలంలో 80 కోట్ల రూపాయలతో రోడ్ల పనులు చేపట్టడం జరిగిందని, అన్ని గ్రామాల్లో డ్రైన్లు, రోడ్లు వేయిస్తున్నామని, ప్రతి గ్రామంలో డ్రైన్లు వేశాకే రోడ్లు వేస్తున్నామని చెప్పారు. జిఎడవల్లి చెరువు అలుగు గండి మరమ్మతుకు కోటి 30 లక్షల రూపాయలు మంజూరు చేయడం జరిగిందని, వారం రోజుల్లో పనులు ప్రారంభిస్తామని చెప్పారు. జిల్లా కలెక్టర్ ఇలా త్రిపాఠి మాట్లాడుతూ, సన్నబియ్యం పంపిణీ కార్యక్రమంలో భాగంగా రేషన్ కార్డుదారులు, రెసిడెన్షియల్ పాఠశాలలు, పాఠశాల హాస్టల్ విద్యార్థులు అందరికీ సన్నబియ్యం పంపిణీ చేసేందుకు రైతులు సన్నధాన్యాన్ని ఎక్కువగా పండించాలని, రాష్ట్ర ప్రభుత్వం సన్నధాన్యాన్ని ప్రోత్సహించడంలో భాగంగా గ్రేడ్ ఏ ధాన్యాన్ని 2,320 రూపాయలు క్వింటాల్కు చెల్లించి కొంటుందని, అలాగే 500 రూపాయల బోనస్ ఇస్తున్నదని తెలిపారు. అంతకుముందు మంత్రి ఐకేపీ ధాన్యం కొనుగోలు కేంద్రాన్ని ప్రారంభించారు. అంతేకాక 28 లక్షల రూపాయలతో నిర్మించిన మూడు సీసీ రోడ్డు పనులకు, 3 కోట్ల 45 లక్షల రూపాయల వ్యయంతో నిర్మించిన ఏడు నూతన గ్రామీణ రహదారి పనులకు, 70 లక్షల రూపాయలతో చేపట్టే ఒక రోడ్డు నిర్వహణ పనులకు, మరో 20 లక్షల రూపాయల వ్యయంతో డిఎంఎఫ్టి కింద చేపట్టనున్న ఒక పనికి శంకుస్థాపన చేశారు. అదనపు కలెక్టర్ జె శ్రీనివాస్, మాజీ జెడ్పీటీసీ శ్రీనివాస్ గౌడ్, అనూప్ రెడ్డి తదితరులు మాట్లాడారు. నల్గొండ RDO why Ashok Reddy, incharge DSO Harish, DRDO Shekhar Reddy, marketing AD Chayadevi, Panchayati Raj EE Giridhar తదితరులు కార్యక్రమంలో పాల్గొన్నారు.